Sri Dwarakamai T V ప్రేక్షకులకి నమస్కారం. ఈరోజు క్విజ్ చూద్దామా మరి? ఏదైనా సందేహం వస్తే చీటీలు వేసే స్వభావం కల భక్తుడు ఎవరు? A Shyama, B Dikshit, C Chandorkar, D Mahalsapati. సరైన సమాధానం దీక్షిత్. షిరిడీలో దత్తాత్రేయ మందిరం ఎక్కడ ఉంది? ఏ వేప చెట్టు వద్ద, బి చావడి పక్కన, సి ద్వారకామాయిలో, డి లెండి తోటలో. సరైన సమాధానం లెండి తోటలో ఉంది. సాయిబాబాకి మొట్టమొదట హారతి ఇచ్చిన అదృష్టవంతుడు ఎవరు? A Nulkar, B Jog, C Madhavadkar, D మేఘుడు. సరైన సమాధానం తాత్యాసాహెబ్ నూల్కర్. షిరిడీలో సాయి సత్యవ్రతం చేయించిన భక్తుడు ఎవరు? A Ratanji, B Bhimaji Patil, C Ameer Shakkar, D Madhavarao. సరైన సమాధానం భీమాజీ పాటిల్ అని ఆయన. షిరిడీలో చనిపోవాలనుకున్న భక్తుడు ఎవరు? A Bhimaji Patil, B Sagunameri Naik, C Dikshit, D Ambadekar. Ambadekar సరైన సమాధానం. బాబా షిరిడీకి రాక పూర్వమే షిరిడీలో నివసించిన యోగి ఎవరు? A Janakidas, B Devidas, C Anandanathudu, D Gangagir. Devidasu సరైన సమాధానం. పాములో సాయిని చూసి గిన్నెతో పాలు పెట్టిన భక్తుడు ఎవరు? A Balaji Patil, B Kaka Mahajani, C Dengle, D Mirikar. సరైన సమాధానం బాలాజీ పాటిల్. షిరిడీలో చందనోత్సవం జరిపిన భక్తుడు ఎవరు? A Lala Lakshmichand, B Ameer Shakkar, C Bhishma, D Gopalarao Gund.
సరైన సమాధానం అమీర్ శక్కర్. సాయిబాబా మహాసమాధి చెందిన సంవత్సరం? ఏ పంతొమ్మిది వందల పదహారులో, బి పంతొమ్మిది వందల పదిహేడులో, సి పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో, డి పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో. సరైన సమాధానం పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో సమాధి చెందారు బాబా. షిరిడీలో భక్తుల కొరకు కట్టిన వసతి గృహాల్లో మొదటిది ఇదే. ఏ దీక్షితవాడ, బి బోటివాడ, సి సాఠేవాడ, డి ఏది కాదు. సరైన సమాధానం సాఠేవాడ, మొట్టమొదటి వాడ ఇదే. షిరిడీలో ఉన్న చావడి అంటే ఏమిటి? ఏ రచ్చబండ, బి పూజాగది, సి నృత్యశాల, డి నిద్రించే ప్రదేశం. సరైన సమాధానం రచ్చబండ, అంటే పంచాయతీ లాంటిది. మేఘుడు ఏ రోజున బాబాకి అభిషేకం చేయాలని అనుకున్నాడు? ఏ దీపావళి రోజు, బి దసరా, సి శ్రీరామనవమి, సంక్రాంతి. సరైన సమాధానం సంక్రాంతి రోజున చేయాలనుకున్నాడు. సాయి సచ్చరిత్ర తెలుగులో రచించిన పత్తి నారాయణరావు గారు ఏ జిల్లా వాసి? A Vizianagaram, B Srikakulam, C Rangareddy జిల్లా, డి గుంటూరు. సరైన సమాధానం శ్రీకాకుళం జిల్లా. షిరిడీలో చావడిలో సేజ్ హారతి ఎప్పుడు ప్రారంభమైంది? ఏ పంతొమ్మిది వందల పది, బి పంతొమ్మిది వందల పదకొండు, సి పంతొమ్మిది వందల పన్నెండు, డి పంతొమ్మిది వందల పదిహేడులో. సరైన సమాధానం పంతొమ్మిది వందల పదిలో ప్రారంభమైంది. సాయిబాబా ఎవరితో ఈ మాటలు అన్నారు? నా పద్ధతి చాలా ప్రత్యేకమైంది. ఈ ఒక్క కథను బాగా గుర్తుంచుకోండి, అది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఏ రాధాబాయితో, బి దీక్షిత్తో, సి జోగ్తో, డి హేమాడ్ పంతుతో.
సరైన సమాధానం హేమాడ్ పంత్. సాయిబాబా భౌతిక రూపంతో ఉన్నప్పుడు రాత్రిపూట మసీదులోకి అడుగుపెట్టడానికి ఎవరికి అనుమతి ఉంది? A Radhakrishnamai, B Baijabai, C Lakshmibai Shinde, Chandrabai Borkar. సరైన సమాధానం లక్ష్మీబాయి షిండేకి మాత్రమే అనుమతి ఉండేది. బాబా షిరిడి నుండి ఈ రెండు గ్రామాలకు మాత్రమే వెళ్ళేవారు. ఏ నాసిక్ బాంద్రా, బి మన్మాడ్ కోపర్గాంకి, సి రహతా నీమ్గావ్, డి సాకోరి నాగర్సోల్. సరైన సమాధానం రహతాకి నీమ్గాంకు మాత్రమే వెళ్ళేవారు. ఒక భక్తుడు మరణించినప్పుడు సాయిబాబా, ఓహ్, మనకంటే ముందుగా వెళ్ళాడు, అతను తిరిగి జన్మించడు అని అన్నారు. ఈ సందర్భంలో భక్తుడు ఎవరు? A Tatyasaheb Nulkar, B Dikshit, C మేఘుడు, D Balram Mankar. సరైన సమాధానం తాత్యాసాహెబ్ నూల్కర్. బాబా భోజనం కోసం గంపలో రొట్టెలు పెట్టుకుని వెళ్ళే భక్తురాలు ఎవరు? A Lakshmibai Shinde, B Baijabai, C Radhakrishnamai, D Shrimad Tarkhad. సరైన సమాధానం బాయిజాబాయి. శ్రీ సాయి సచ్చరిత్ర ప్రకారం భగవంతుడి కృపాకటాక్షాలు లేని ఎడల వీరి చరిత్రలు వినుటకు కూడా మనస్సు అంగీకరించదు. ఏ ఋషులు, బి బ్రాహ్మణులు, సి పండితులు, డి మహాత్ములు. సరైన సమాధానం మహాత్ములు.
చిత్తమే సాయినాథ షిర్డి సాయినాథ.
ఓం సాయిరామ్.